హలో ఫ్రెండ్స్, ఈ రోజు మన సూరత్ బాంబే షాప్ నుంచి అప్డేట్స్ అండి. మలై కలంకారీలు, అలానే మనకి వచ్చేసరికి పీకాక్ బ్యూటీ, అలానే జర్మన్ సిల్క్, ఇలా చాలా మంచి మంచి కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి లాస్ట్లో video end of the part ఏంటంటే మీకు హ్యాండ్లూమ్స్ కూడా లో ప్రైస్లో సారీ విత్ బ్లౌజ్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. కాటన్ సారీస్ నుంచి మీకు పార్టీ వేర్ వరకు, పట్టు చీరల వరకు, ఫ్యాన్సీల వరకు, పెట్టుబడి చీరల వరకు అన్ని రకాల వైట్ సారీస్లో అయితే 40 రకాల డిజైన్స్ అయితే ఉన్నాయండి. విజిట్ చేయండి. విజిట్ చేస్తే చాలా కలెక్షన్ అయితే చూడొచ్చు. లేదు మేము దూరంలో ఉన్నాం, విజిట్ చేయలేకపోతున్నాము అంటే మన గుంటూరు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి వచ్చే ప్రతి వీడియో అయితే మీరు వాచ్ చేయండి. షాప్ నెంబర్స్ 101, 102, 103, 104. సూరత్ ప్రైజెస్కే మీకు ఇక్కడ కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంటుందండి. ఫోన్ నెంబర్స్ ఇస్తా, చక్కగా స్క్రోల్ అవుతూ ఉంటాయి. Tops, saris the best collection, లో ప్రైస్ అయితే ఉంటుంది. Hi sir.
నమస్తే అమ్మా, అందరు బాగున్నారా? సో ఈ రోజు స్పెషల్ వీడియో చాలా చాలా హ్యాపీగా మంచి స్పెషల్ డిజైన్స్ తో రిలీజ్ చేద్దాము.
Yes sir.
So ఈ రోజు స్పెషల్ వీడియో మండే కాబట్టి ఎలాగో Monday special video special designs ఉంటాయి కాబట్టి సో లేట్ చేయకుండా ఈ రోజు స్పెషల్ వీడియోకి వెళ్లే ముందు ఒకసారి మన షాప్ అడ్రస్ చెప్దాం. సో కొత్తగా వచ్చే వాళ్ళు కూడా మన షాప్ కి రావాలనుకుంటే ఎలా రావాలి కన్ఫ్యూజ్ అవుతున్నారు. సో రెగ్యులర్ గా వచ్చే వాళ్ళంటే అందరికి ఐడియా ఉంది. సో కొత్తగా వచ్చే వాళ్ళకి మన సూరత్ షాపు గుంటూరులో ఓపెన్ అయ్యింది అంటున్నాం కదా. సో మరి మన షాప్ ఎక్కడుంది? మన షాప్ పేరు వచ్చి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అండి. మన షాప్ పేరు వచ్చేసి గుంటూరులో సిటీ మార్కెట్ లో ఉంటుంది.
Yes sir.
ఓకేనా? షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో ఈ రోజు మండే లేటెస్ట్ అప్డేట్స్ అయితే వాచ్ చేద్దాం.
Okay sir.
So first design ఈ రోజు ఒక 5-6 డిజైన్ షేర్ చేస్తాను. లేటెస్ట్ గా వచ్చిన అప్డేట్స్ 5-6 కూడా టాప్ లెవెల్లో ఉంటాయి.
Yes sir.
సో మీరు JOY'S TRENDS channel చూస్తున్నారు కదా, 1 lakh subscribers కూడా అయిపోయారు కదా. సో అందరికీ ముందుగానే చెప్పామండి, అందరికీ మేడం గారికి కూడా చెప్పాము, దాని గురించి కాదు, కొంచెం మా ఛానల్ కూడా ఉంది, మా ఛానల్ కూడా ఎంకరేజ్ చేయండి.
<laughs> Surat Bombay.
Surat Bombay discount store అంటే వన్స్ మీరు కనుక చూసే ఛానల్లో శారీస్ వీడియో వస్తే మన ఛానల్లో టాప్స్ వీడియో, అట్లా ఆల్టర్నేట్ గా రెండు వీడియోస్ అనేది రిలీజ్ అవుతాయి. అంటే ఏ అప్డేట్ మిస్ అవ్వకుండా.
Yes sir.
So Surat Bombay discount store YouTube channel ఉంటుందండి. మీరు చక్కగా యూట్యూబ్ లో సెర్చ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు డైలీ అప్డేట్స్ దొరుకుతాయి. ఇప్పుడు ఈ రోజు స్పెషల్ వీడియోలో చూడండి మేడం, ఇది పళ్ళు పార్ట్ చాలా బాగుంటుంది, కొత్త లేటెస్ట్ ఐటమ్.
పళ్ళు
సో చెప్పాం కదా ఎక్కడ దొరకని కొత్త డిజైన్స్ ఇస్తానని. సో 100% మీకు ఎక్కడ దొరకవండి డిజైన్స్ అన్ని కూడా, ఇది డ్యామ్ షూర్. చూడండి డిజైన్ అంతా కొత్తగా మోడల్ గా చాలా బాగుంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి మనం ఇస్తున్న ప్రైస్ 359 రూపాయలు మాత్రమే. వీడియో చాలా ఫాస్ట్ గా రన్ అయింది, ఎందుకంటే చాలా మంది కస్టమర్స్ ఇంకా వెయిటింగ్ లో ఉన్నారు, మనం బిల్స్ వేయాల్సి ఉన్నాయి. ఆన్లైన్ వాళ్ళు అయితే బేభత్సంగా తిట్టేస్తున్నారు, ఆన్లైన్ ఎందుకు పెడుతున్నావు నువ్వు అని. సో కస్టమర్స్ విజిట్ చేస్తారు, ఎక్కడెక్కడో కొని మోసపోయి ఉంటారు కాబట్టి విజిట్ చేసి ఫెస్టివల్ టైంలో కొంటారు, ఒక రూపాయి సంపాదించుకున్న ఉద్దేశంతో పెడుతున్నా.
విజిట్ రావాలని.
ఆన్లైన్ ఆర్డర్స్ అయితే దీంట్లో ఎన్ని ఉన్నాయో నా నెంబర్కి, ఆన్లైన్ ఆర్డర్ నెంబర్కి అయితే ఎన్ని ఉన్నాయి, ఇంతవరకు ఒకటి ఓపెన్ చేయాలి. సో ఇప్పుడు చూస్తాను, అవకాశం ఉన్నంత వరకు పార్సిల్స్ చేస్తాను.
Yes sir.
So ఈ ఐటమ్ వచ్చేసరికి బ్లౌజ్ చూద్దాం ఒకసారి.
ఓకే.
అస్సలు అవ్వట్లేదండి, అసలు కుదరట్లే ఆన్లైన్ మాత్రం. బ్లౌజ్ కానీ తెలివిగల వాళ్ళు అందరూ తీసుకున్న నిర్ణయం ఏంటంటే షాప్ విజిట్.
సో బ్లౌజ్ పూర్తిగా కాంట్రాస్ట్ అన్నమాట సారీకి. విజిటింగ్
ఎస్ ఖచ్చితంగా, అంటే ఆన్లైన్ లో బుక్ చేసుకున్న వాళ్ళు వేరే అట్లా తెలివిగా నిర్ణయం అయితే షాప్ విజిట్ చేయటం.
విజిట్ చేయడం.
దూరంగా ఉన్న ఒక అమ్మాయి వచ్చింది నిన్న, మనం పార్టీ వేర్ వీడియో రిలీజ్ చేసాము. సో షాప్కి వచ్చేసింది పొద్దున్నే 10:30 కల్లా.
లాట్ అంటే ప్రతి కలెక్షన్ పార్టీ వేర్ లో ఫుల్ స్టాక్ తీసేసుకుంది. సో అదే డిజైన్స్ మనం షేర్ చేసి ఆన్లైన్ లో ఇప్పుడు ఆర్డర్ పెడుతున్నారు, కానీ స్టాక్ లేదు.
లేదు.
ఎవరు తెలియక ఎవరికి స్టాక్ దొరికింది?
సో విజిట్ చేసిన వాళ్ళకి దొరికింది.
విజిట్ చేసిన వాళ్ళకి. సో అదే చెప్తున్నాను, మ్యాక్సిమం స్టోర్ విజిట్ చేయండి, దగ్గరైనా దూరమైనా.
Yes sir.
ఎందుకంటే డైలీ అండి, డైలీ అప్డేట్స్ వస్తున్నాయి, డైలీ Models వస్తున్నాయి.
Every day.
ఐటమ్ అయితే అసలు ఫెస్టివల్ సీజన్ కదా, కస్టమర్స్ కూడా చాలా ఫాస్ట్ గా ఉన్నారు, చాలా ఫాస్ట్ గా ఐటమ్ కూడా అయిపోతుంది. అమ్మాయి ఒక 4-5 డేస్ క్రితమే వచ్చింది. సో పార్టీ వరకు చాలా ఐటమ్ తీసుకెళ్ళింది. సో 3 3 6 8 కలర్స్ మ్యాచింగ్, 8 రంగులు కూడా సూపర్ గా ఉంటాయండి.
8 రంగులు.
మీరు ఆల్రెడీ చూస్తున్నారు, అంత main colours matching. Just 359 rupees మాత్రమే.
just 359 రూపాయలు మాత్రమే.
నెక్స్ట్ మరొక ఐటమ్ రెడీగా ఉందండి. జస్ట్ 5-6 డిజైన్స్ ఈరోజు షేర్ చేస్తున్నాను చాలా ఫాస్ట్ గా, ఎందుకంటే చాలా వర్క్ అనేది పెండింగ్ ఉంది. ఆన్లైన్ ఆర్డర్స్ మాత్రం కొన్నన్నా చేయాలి, లేకపోతే తిట్టేస్తున్నారు.
Yes sir.
Next మరొక ఐటమ్ చూద్దాం. ఇది వచ్చేసి Japan German silk.
Sure sir. German silk.
Yes, German silk ఇప్పటి వరకు మీరు మార్కెట్ లో వినని పేరు. మన దగ్గర జపాన్ సిల్క్ ఉంది, జర్మన్ సిల్క్ కూడా ఉంది.
జపాన్ సిల్క్ బాక్సులు.
జపాన్ సిల్క్ బాక్స్ లో ఉంటుంది, ఇక్కడ ఒకటి ఉంది మేడం, అది ఒకసారి ఏమో జపాన్ సిల్క్ అయిపోయింది మేడం, జస్ట్ కొంచెమే ఉంది స్టాక్, మళ్ళీ ఆర్డర్ పెట్టాము.
బాక్సులు ఇవి.
Japan silk, Japan silk super response, super ఉంటుంది, ఎక్కడ మీకు దొరకవు.
Yes sir. Yes sir.
సో అదే చెప్తున్నాను, చాలా వరకు మన సొంత క్రియేషన్, సొంత మోడల్స్, సొంత వెరైటీస్ ఉంటాయి. సో ఇది German silk.
German silk.
German silk క్లాత్ కూడా మొత్తం డిఫరెంట్ గా ఉంటాయి, ఆల్ ఓవర్ మొత్తం డిఫరెంట్ కాన్సెప్ట్స్ ఉంటాయి మన దగ్గర ఐటమ్స్ అన్ని.
So special ఏంటో చూద్దాము. ఓకే.
సో అందరు అమ్మే ఐటమ్స్ అయితే మనం అమ్మవండి, మనకు అలాంటి అవసరం కూడా. మనం అంతా డిఫరెంట్ గా ఉంటుంది మన Concept, మన క్రియేషన్ అంతా డిఫరెంట్ గా ఉంటుంది.
Yes sir.
చూద్దాం మేడం, ఫస్ట్ పళ్ళు చూపించండి.
Okay sir.
ఇది పళ్ళు పార్ట్, మొత్తం శారీ అంతా కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుంది. చాలా మంది షేర్ చేశారు ఈ ఐటమ్స్ కూడా, కానీ ఒకరిద్దరు కొంచెం పెద్ద పెద్ద షాప్ లో అంటే అన్ని రకాలు తెస్తారుగా. సో కానీ ఒక అమ్మాయి షేర్ చేసింది,
ఇందులో స్పెషల్ ఉంది. ఇది మనకి ఇన్నర్ కూడా వర్క్ వచ్చింది
అన్న మేము కొన్నాం కానీ నువ్వు చెప్పిన ప్రైస్ లో కాదన్నా, మినిమం కొంచెం చాలా ఎక్కువ ప్రైస్ కి తీసుకున్నాం.
ఫుల్.
అంటే మనం ఈ ఐటమ్ ఇస్తున్న జపాన్ 509 మీకు ఇస్తా, కానీ పాపం వాళ్ళు కొన్నారంట 570, 580లో కొన్నారంట.
509
మెసేజ్ పెట్టింది.
wholesale price.
చాలా బ్యాడ్, చాలా అంటే ఎక్కువ కొన్నట్టే, ఎందుకంటే అంత ఎక్కువ కొంటే మీరు ఎంత కమ్మాలా?
అవును.
సో కొంచెం ఆలోచించండి. మన దగ్గర కొత్త డిజైన్స్ ఎవరి దగ్గర దొరుకుతున్నాయి, ప్రైస్ ఎవరి దగ్గర దొరుకుతుంది, Models ఎవరి దగ్గర, మెయిన్ మోడల్స్ డిజైన్స్ అండి.
Yes sir.
సో కొత్తగా ఉంటేనే కస్టమర్స్ అట్రాక్ట్ అవుతారు. కొత్తగా ఉండాలా, వెరైటీగా ఉండాలా, బయట ఎక్కడ దొరకని ఐటమ్ అయితే ఇంకా హ్యాపీ, మీరు డిమాండ్ గా అమ్ముకోవచ్చు. అందరి దగ్గర దొరికే ఐటమ్ అయితే మీరు డిమాండ్ తగ్గిద్ది, కస్టమర్ డిమాండ్ పెరిగిద్ది. మనం డిమాండ్ గా ఉండాలి ఎప్పుడు అమ్మేవాళ్ళం, ఓకేనా? సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఇది జర్మన్ సిల్క్. చూడండి ఫ్లవర్ చూడండి,
Yes sir. అవును,
మొత్తం 3D digital, border కూడా ప్యూర్ జరీ వస్తుంది, ఒరిజినల్ జరీ వస్తుంది.
ప్యూర్ జెరీ బార్డర్ వచ్చింది.
సరే మనం బ్లౌజ్ చూద్దాము.
ఇన్నర్ కూడా మనకి ప్యూర్ జకార్డ్ అయితే వచ్చింది. సారీ అంతా కూడా మంచి డార్క్ కలర్స్.
సో రీసెలర్స్ అమ్ముకునే వాళ్ళకి మాత్రం the best shop అండి, సూరత్ షాప్ అండి. ఇది కంప్లీట్ గా గుంటూరులో ఓపెన్ అయిపోయింది Surat shop, Guntur city market, shop number 101, 102, 103, 104.
గుంటూరులో.
So దీంట్లో కలర్స్ మ్యాచింగ్ మాత్రం మస్తు ఉంటుంది. ఇట్లా వేస్తాను, కలర్స్ కనపడతాయి చక్కగా.
Yes sir. Yellow, navy blue, pink.
8 colours matching అండి. ఇది చక్కని బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి.
అండ్ మనకి పింక్ కలర్, బాటిల్ గ్రీన్, అలానే లావెండర్ కలరు, అలానే మనకి వచ్చరికి బ్లాక్ కలరు.
ఇట్లా ఉంచు, కలర్స్ కనపడతాయి. కాళ్ళు బార్డర్ మళ్ళీ చూపిద్దామండి. ఫస్ట్ కలర్స్ చూస్తారు కదా, 8 రంగులు ఏం వచ్చినాయి అనేది.
Yes sir, ద్రాక్ష colour.
సో ఓకే, చూస్తారు కదా 8 రంగులు. సరే ఇట్లా వేద్దాం, మేడం గారి కోరిక మేరకు ఇట్లా వేద్దాం.
Okay sir.
Designs కనపడదు అని అట్లాగా చూడండి. 8 రంగులు కూడా చాలా బాగుంది. ఇది ఒకసారి బాక్స్ ఇవ్వరా, బాక్స్ చూపిస్తాను. మంచి box packing లో వస్తుంది item.
So German silk.
చూడండి, ఈ ఐటమ్ వచ్చేసరికి ఒక మంచి స్పెషల్ బాక్స్ కవరు ఫోటో మంచి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది. జస్ట్ 509 రూపీస్ మాత్రమే. సూపర్ ఐటమ్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు రీసెలర్స్.
Yes sir.
Monday ఈ వీడియో రిలీజ్ అయింది, మీరు ఎప్పుడుకో చూస్తారు, ఎప్పుడుకో ఆర్డర్ పెడతారు. అప్పుడు దాకా స్టాక్ ఉండిద్దని నేనైతే గ్యారంటీ ఇవ్వలేను.
Yes sir.
Shop వస్తే స్టాక్ ఉంటుంది. సో ఇది ఉందండి, 1 2 3 4 ఒక 20 బాక్సెస్ నా దగ్గర ఉన్నాయి, 20 బాక్సెస్ ఉన్నాయి. సో షాపు మండే కాబట్టి ఫుల్ ఫ్లోటింగ్ ఉంటుంది. సో 20 బాక్సెస్ ఎంతసేపు అమ్ముతాం? జస్ట్ ఒక 1 అవర్ లేకపోతే ఒక హాఫ్ డేలో అయిపోతాయి. సో కస్టమర్స్ ఎప్పుడో చూసి ఎప్పుడో రియాక్ట్ అయ్యి ఆఫర్ ఐటమ్ ఆర్డర్ పెడతారు.
ఆర్డర్ పెడుతున్నారు.
సో ఒకవేళ మీరు కరెక్టే వెంటనే ఆర్డర్ పెట్టారు, మాకున్న బిజీకి కస్టమర్స్ నే చూస్తాం. ఫస్ట్ ప్రిఫరెన్స్ షాప్కి వచ్చిన వాళ్ళకే కదా.
Yes sir.
So వాళ్ళకి చూస్తాము, వాళ్ళకి అందిస్తాం, అయిపోతుంది. సాయంత్రం మీ ఆర్డర్ చూసే లోపల ఐటమ్ ఉండదు, నన్ను తిడతారు. అంతే కదా జరిగేది.
Yes sir. Sir అవును, డిజైన్ చేంజ్ అయిపోయింది.
ఇక్కడ ఇంకో పార్సల్ ఓపెన్ అయిపోయింది. సో ఇంకో పార్సల్ ఓపెన్ అయితే మళ్ళీ ఆర్డర్ మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నా. సో మాక్సిమం స్టోర్ విజిట్ చేయండి, ఇచ్చేమ్మా. మాక్సిమం స్టోర్ విజిట్ చేయండి, భలే భలే వెరైటీస్ నేను ఇస్తాను మీకు, ఎక్కడ దొరకని. రేట్ చెప్పా కదా 509 రూపీస్.
509.
సో ఇదండి ఇప్పుడు నేను చూపించబోయే ఐటము. ఇక ఇప్పుడు చూపించబోయే item madam the best, ultimate ఉంటుంది.
Yes sir. Yes sir. Okay sir.
So georgette అనేసరికి ఏంటి, చాలా మంది ఏదో చిన్న చిన్న ఫ్లవర్స్ బుటీస్ లాంటివి అమ్ముంటారు. మీరు కూడా ఇప్పుడు మార్కెట్లో అవే చూస్తుంటారు ఖచ్చితంగా.
Yes sir.
ఇది ఇంకో కలర్ ఉంటుంది చూడమ్మా, మొత్తం 6 రంగులు, మొత్తం 5 రంగులే ఇచ్చావు. ఒకసారి చూడు కలర్ మ్యాచింగ్ ఏది మిస్ అయిందని. ఖచ్చితంగా అండి మీరు చూస్తే కనుక అవే అవే చూస్తుంటారు. మనకెందుకు అవి, మీకు కూడా అవే కావాలా? అయితే మీ నచ్చిన చోట తీసుకోండి, నాకు అవసరం లేదు.
Yes sir.
నేను ఇస్తాను చూడండి, కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త మోడల్స్ చూడండి. ఫస్ట్ బార్డర్ చూడండి,
సో బార్డర్ అంతా కూడా మనకు వచ్చరికి వివింగ్ వచ్చి స్టోన్ వచ్చింది.
నెక్స్ట్ వచ్చేసి పళ్ళు చూపించండి.
పళ్ళు సార్, పళ్ళు విత్ టాజిల్స్, ఆల్ ఓవర్ అంతా కూడా జకాడేనండి, ఫుల్ జకాడ్ అనమాట.
ఇంకొక రంగు రావాలి, ఇంకొక రంగు చూడండి, ఏ రంగు మిస్ అయిందో.
కనకాంబరం షేడ్,
ఇప్పుడు చూస్తున్నారు కదా మీరు, ఈ లోపల చూడండి జింకలు.
కనకాంబరం షేడ్ సార్. అవును.
ఇప్పుడు యానిమల్స్ స్పెషల్ ఉందండి, బాగా నడుస్తుంది ట్రెండింగ్.
Yes sir.
కాస్ట్లీ శారీస్ 22,000 పెట్టి కొన్నాం శారీస్ మేము మొన్న సూరత్ లో ఇచ్చి. అంటే జనరల్ గా మేము ఇలాంటివన్నీ మేము బయట కొంటాం షోరూమ్స్ లో కాస్ట్లు కొని సూరత్ లో క్రియేషన్ చేపిస్తాం. ఈ యానిమల్స్ లో ఒక కొత్త ఐటమ్ క్రియేషన్ చేపించాము. 22,000 పెట్టి ఒక నేను ఇంకొక పర్సన్ ఇద్దరం కొన్నాం.
Okay sir.
కొని దాన్ని ఇప్పుడు సూరత్ లో మనం తయారీకి ఇచ్చాం. 1450 1500 లో మీకు అందిస్తా. same As it is ఉంటుంది, సూపర్ ఉంటుంది.
Okay okay.
కాపీనే కొట్టాం మనమే, ఒరిజినల్ ఇస్తామంట్లా. కానీ మనకి ఈ మీకు ఇచ్చే రేంజ్ లో మటుకు సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
సూపర్ ఉంటుంది.
సో ఈ ఐటమ్ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ఒరిజినల్ కలర్ చూడండి, ఫుల్ స్టోన్, మళ్ళీ శారీ అంతా చూడండి రంగులు ఎట్లా ఉంటాయి, ఎలా మస్తుగా ఉంటాయి, మీకు ఎక్కడ దొరకవండి స్పెషల్.
వెరీ డార్క్ లావెండర్, కనకాంబరం షేడు అండ్ Goa green. Yes sir.
అదే చెప్తున్నా, ఇట్లా కొత్త వెరైటీ కొత్త మోడల్స్ కావాలంటే మాత్రం మన షాప్ మిస్ అవ్వద్దు.
Sea blue.
చూడండి, సో ఇవైతే మీరు డిమాండ్ గా అమ్మాలా, మన దగ్గర కొనే సరుకు మీరు డిమాండ్ గా అమ్మాలా, మీరు మంచి లాభం సంపాదించుకోవాలా.
So గుంటూరులో షాప్ అయితే ఉంటుంది.
ఈ ఐటమ్ వచ్చేసరికి మనం ఇస్తాం 589, Just 589 రూపాయలు మాత్రమే.
589 only.
Crystal stone item వచ్చేసి జార్జెట్ లో crystal stone, super item అండి, అస్సలు మిస్ అవ్వద్దు.
Crystal stone. Yes sir.
ఇప్పుడు ఇంకొక లేటెస్ట్ ఐటమ్ పుష్కర్ లో వచ్చేసింది, పికాక్, Peacock beauty.
Peacock.
ఎప్పటి నుంచో వెయిటింగ్ ఈ ఐటమ్ కోసం.
ఇది మనకి బ్లౌజ్ అనమాట. ఫుల్లీ మనకి వచ్చరికి మ్యాంగోస్తో మనకి ఇది బ్లౌజ్ జకాడ్.
నెక్స్ట్ పికాక్ వచ్చేసరికి ఈసారి మీకు కాపర్ లో ఇస్తున్నాను. ఇంతకుముందు మీకు సిల్వర్ లో ఇచ్చినట్టున్నాను, సిల్వర్ కూడా ఐడియా లేదు, ఇప్పుడైతే కొత్తది. సరే, పాత దాని గొడవ ఎందుకు, కొత్త అప్డేట్ అయితే మనకు వచ్చింది కదా.
So copper peacock. Yes sir.
Peacock super ఉంటుంది.
పళ్ళు.
100% మీకు బయట మార్కెట్ దొరకని ఐటమ్ చూపిస్తున్నా, దొరికిన ఈ ప్రైస్ లో దొరకని మోడల్స్ చూపిస్తున్నా.
ఎస్ సార్. ఇది మనకి ఒకటి రియల్, ఒకటి embossed blouse.
బ్లౌజ్, ఇది బ్లౌజ్ అండి, ఇది blouse Fully contrast ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఇది కొంచెం సరిగా శారీ మొత్తం ఇది డబల్ పికాక్ అంటారు దీన్ని.
డబుల్ పీకాక్ వచ్చింది.
దీంట్లో మీకు డబల్ డక్ ఇచ్చా, డబల్ పికాక్ ఇచ్చా, ఫ్లవర్ బ్యూటీ 1 2 3 3 వాల్యూమ్స్ ఇచ్చా. నెక్స్ట్ వచ్చి ఎక్కత్తు పోచంపల్లి ఇచ్చా, Next lines ఇచ్చా, ఇంకొక డిజైన్ ఏదో ఉంది చూడండి.
Yes sir.
ఎన్ని డిజైన్స్ మీకు ఏ షాప్ లో దొరుకుతాయి? ఒకే ఐటమ్ లో 8 రకాల డిజైన్స్ ఎక్కడ దొరుకుతాయి?
8 రకాల designs.
మన సూరత్ Bombay discount store లో తప్ప. సో అదే చెప్తున్నాను, స్టోర్ విజిట్ చేయండి. మనం ఆన్లైన్ లో చూపించిన దానికన్నా ఎక్కువ మోడల్స్ దొరుకుతాయి, ఎక్కువ వెరైటీస్ దొరుకుతాయి. సో ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ గుంటూరులో సిటీ మార్కెట్ లో ఉంటుంది.
Yes sir.
So చూడండి, దీంట్లో డిజైన్స్ మాత్రం సూపర్ గా ఉంటాయి. కలర్ మ్యాచింగ్ అద్దరిపోతుంది.
సో వీటిల్లో కలర్స్ అనమాట. గ్రే బ్లూ, అలానే మనకి వచ్చరికి పింక్.
జస్ట్ శాంపుల్స్ ఏనండి మీరు చూస్తుంది, ఇంకా వందల వేల రకాల daily updates, Daily models వస్తూనే ఉంటాయి మన దగ్గర.
okay.
సో ఆన్లైన్ లో కూడా కొంచెం ఫాస్ట్ గా ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు ఈ ఆన్లైన్ ఆర్డర్స్ చేయడానికి అని చెప్పి ఇద్దరు పిల్లల్ని కూడా పెట్టాను.
సపోటా pink.
వాళ్ళు కూడా సరిపోవట్లా, అంటే వచ్చిన కస్టమర్ రిసీవ్ చేసుకోవడానికి వాళ్ళకి వాళ్ళు వాళ్ళు సరిపోతున్నారు.
Yes sir.
Already పెట్టాము, కానీ కొంచెం ఇబ్బంది ఉంది, కొంచెం సీజన్ ఉంది కదా, స్టాఫ్ కూడా కొంచెం తక్కువ ఉన్నారు. సో మాక్సిమం అడ్జస్ట్మెంట్ చేస్తున్నా ఇప్పటి వరకు.
Yes sir.
ఇదైతే మీకు ఐటమ్ ఒకసారి రేట్ చూడమ్మా, బండిల్ మీద ఉంటుంది. ఇది 6 కలర్స్ మ్యాచింగ్ అండి.
Yes sir.
550 అంటే మీకు 539 కి ఇస్తా.
539.
539 రూపీస్ ఉంటుంది. 550 అంటే 539 రూపీస్, 539 రూపాయలు. ఇది super price, super chance.
Yes sir.
ఇప్పటి వరకు చాలా మంది ఇది మలై కలంకారీ, Malai Kalamkari cotton వేరు, మలై కలంకారీ కాటన్ వేరు, Malai cotton వేరు, రెండు మిక్స్ అయితే నేను ఆశ్చర్యపోయాను.
Malai Kalamkari. Yes sir. Super.
కానీ నిజంగా ఇది ఉందండి క్లాత్. ఇది మాత్రం మీరు ఖచ్చితంగా షాప్కి వచ్చుకోనండి.
Okay sir.
ఎందుకంటున్నానంటే ఇది ఫీల్ ఉందండి, అసలు ఇట్లా పట్టుకుంటే ఇది పట్టు చీర లేకపోతే కాటన్ చీర అర్థం కావట్లా, అంత సాఫ్ట్ ఫీల్ ఉంది. మెటీరియల్ మాత్రం సూపర్ గా ఉంది. సో ఖచ్చితంగా దీని వాల్యూ తెలియాలంటే మాత్రం ఆన్లైన్ లో బుక్ చేసుకోండి ఐడియా ఉన్న వాళ్ళు. ఐడియా లేకపోతే మాత్రం ఖచ్చితంగా షాప్ విజిట్ చేయండి. ఇలా పట్టుకుంటే నాకు కూడా తృప్తిగా ఉంటుంది, ఇంత మంచి హెవీ క్వాలిటీ కూడా దొరుకుతుంది బయట అని. సో చూడండి, ఎందుకంటే ఇది కంప్లీట్ షోరూమ్ ఐటమ్ అండి.
Yes sir.
ఇది కంప్లీట్ షోరూమ్ ఐటమ్, ఎక్సలెంట్ గా ఉంటుంది. ఎలా ఉంది మేడం ఫీల్?
చాలా బాగుంది సార్.
సూపర్ గా ఉంటుంది ఐటమ్. చూడండి, ఇది వచ్చేసరికి పళ్ళు.
సో మలై కలంకారీ ఫీల్ అయితే చాలా బాగుంది.
ఇంకొక ఐటమ్ వచ్చిందండి, దాని పేరు కలంకారీ కుక్కు అంట.
కలంకారీ కుక్కు.
లేటెస్ట్ ఐటమ్, అది నెక్స్ట్ వీడియోలో షేర్ చేద్దాంలే.
ఓ sure sir.
నేను కూడా డిఫరెంట్ అనిపించింది. కలంకారీ కుక్కు కాటన్ అంట, కుక్కు కలంకారీ అనుకుంటా వెరైటీగా ఉంది.
కుక్కు.
ఇది మాత్రం సూపర్ ఉందండి. ఇది మాత్రం ఖచ్చితంగా కాటన్ లవర్స్ ఉంటే మాత్రం ఉండి కాటన్ బిజినెస్ 365 రోజులు జరిగింది, మీరు ఏం డౌట్ పడద్దు.
Super sir.
ఐటమ్ మాత్రం డిఫరెంట్ గా ఉంటే ఎగిరిపోయింది. సో ఇది మాత్రం నా బెస్ట్ చాయిస్ అండి. మీరు ఖచ్చితంగా షాప్కు రండి, చూడండి, తీసుకోండి. లేదు అనుకుంటే మాత్రం నా మీద నమ్ముకుంటే బుక్ చేసుకోండి. ఐటమ్ మాత్రం మార్వలెస్ ఉందండి. బయట మాత్రం ఈ ఐటమ్ ఒక దరిదాపు 100 షాపులు ఉంటే నాకు తెలిసి ఇద్దరు ముగ్గురు షాపులే మెయింటైన్ చేస్తారు.
Yes sir.
వాళ్ళు కూడా బీభత్సమైన రేటుకి అమ్మేస్తారు. హోల్సేల్లో అయినా సరే బీభత్సమైన రేటుకి, బయట దొరకదు కదా. నేను అదే చెప్తున్నా, మీరు కూడా ఇలాంటి ఐటమే అమ్మండి.
Yes yes sir.
అందరూ అమ్మే ఐటమ్ మీకు ఎందుకు బీభత్సమైన రేటుకి అమ్మేస్తున్నారు.
Yes sir.
నేను మీకు ఇది ఒక 499 లో ఇస్తాను.
499.
ఇది ఒరిజినల్ అండి. నేను కూడా చాలా చెప్పాలే, ఇదే కలంకారీ ఇదే కలంకారీ అని నేను అమ్మాలే, కానీ ఒరిజినల్ కలంకారీ ఈ రోజు తీసుకొచ్చాను నేను.
Okay sir.
ఇది మలై కలంకారీ.
Malai Kalamkari పళ్ళు, sari design, blouse.
మా ఐటమ్ మాత్రం మస్తుందండి, చాలా బాగుంది item, చాలా బాగుంది.
Yes sir.
బ్లౌజ్ ఇట్లా వస్తుంది, super ఉందండి, Super ఉంది ఐటమ్.
Yes sir. 2 colour combination.
సో అస్సలు వదిలిపెట్టుకోవద్దు. కాటన్ లవర్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇది దీంట్లో ప్రింట్స్ డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి. సపోజ్ షాప్కి వచ్చిన వాళ్ళు ఈ ప్రింట్ తీసుకెళ్ళిపోయారు అనుకో, సేమ్ దగ్గర దగ్గర ఉన్న ప్రింట్స్ చాలా ఉన్నాయి. ఏదో ఒకటి పార్సిల్ చేస్తా, ఏం ఇబ్బంది పడద్దు.
Designs అనేవి
ఇది మాత్రం చాలా ఉంటుంది.
సెట్కి 4 సార్?
4 వస్తాయండి.
4.
ఒక మంచి గుడ్ ఐటమ్, మంచి ఐటమ్, మిస్ చేసుకోవద్దు.
Okay sir.
చాలా మంది కొంచెం పెద్దవాళ్ళ శారీస్ కూడా అడుగుతున్నారు. మన దగ్గర పెద్దవాళ్ళ శారీస్ అంటే ఎలా చెప్తున్నాం అంటే డైలీ వేర్ నుంచి పట్టు ఫ్యాన్సీ దాకా అన్నీ ఉంటాయి.
All items.
మీరు కాటన్ శారీస్కి వెళ్తే షాప్కి వెళ్తే కాటన్ శారీస్ దొరుకుతాయి, పట్టు చీరల షాప్కి వెళ్తే పట్టు చీరలు దొరుకుతాయి, డైలీ వేర్ షాప్స్కి వెళ్తే డైలీ వేర్ దొరుకుతాయి.
అవును.
మరి అన్నీ కావాలంటే ఎక్కడికి వెళ్ళాలి?
Daily wears. Surat Bombay discount స్టోర్కి రావాలి.
Surat Bombay discount store రావాలి. ఎందుకంటే మన దగ్గర అన్నీ ఉంటాయి.
అన్నీ ఉంటాయి.
ఎందుకు మనం ఎంత పెద్ద ఫైర్ కాదు, అది వరల్డ్ ఫైర్ అన్నాం కదా, అంతకన్నా ఫైర్ ఇక్కడ ఉంటుంది, అంతకన్నా ఫైర్ ఉంటుంది ఇక్కడ.
Yes sir. Why okay okay.
సో ఏ విషయంలో కూడా మనం తగ్గడం కాదు, మనకు పోటీ ఎవరు లేరు.
తగ్గం.
ఎందుకంటే ఇన్ని మెయింటైన్ చేసే వాళ్ళు ఎవరుంటారు?
Yes sir.
పోనీ మీరు వెళ్ళే షాపులో అన్ని దొరుకుతాయా?
అవునవునవును.
జనరల్ గా మాట్లాడుకుందాం, మీరు రెగ్యులర్ గా వెళ్ళే షాప్స్ లో టాప్ టు బాటమ్ అండి అన్ని ఒకే చోట దొరుకుతాయా? Cotton saris, daily wear, fancy, పట్టు 100 రూపాయల చీరలు, లంగావని సెట్స్, డైలీ వేర్ చీరలు, tops, leggings, inner wears, western wears, లంగాలు, జాకెట్లు, falls, linings, towels, lungis, nighties, half nighty, full hands nighty, petticoat, ఇవన్నీ మరి ఒకే షాప్ లో దొరుకుతాయా?
really. nightie పెట్టికోట్లు.
మీరు వెళ్ళే రెగ్యులర్ షాప్ లో మరి అన్ని మా దగ్గర దొరుకుతాయి.
లేదు లేదు.
సో అందుకోసమే మీరు షాప్కి రండి. అనవసరంగా మనీ వేస్ట్ చేసుకోవద్దు, బయట తిరిగి డబ్బులు అస్సలు వేస్ట్ చేసుకోవద్దు, టైం అస్సలు వేస్ట్ చేసుకోవద్దు. టైం చాలా విలువైంది.
టైం
సో అన్ని మీకు ఇక్కడ దొరికేస్తాయండి. So Surat Bombay discount store, Surat వాళ్ళ షాపు, కంప్లీట్ ఫ్యామిలీ స్టోర్, గుంటూరులో సిటీ మార్కెట్ లో ఉంటుంది.
గుంటూరులో ఉంటుంది.
ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి.
Yes sir.
So ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు ఇస్తున్న ప్రైస్ 499.
499.
నెక్స్ట్ ఇంకొక పెద్దవాళ్ళ ఐటమ్, ఇది చాలా నేను కూడా ఫస్ట్ టైం అమ్మటం, చాలా అట్రాక్ట్ చేసింది, చాలా బాగుంది. సో మా అమ్మమ్మ గారికి మేము అలా తీసుకుంటే కూడా నేను బయట 1199, 1299 ఆ ప్రైస్ ఉంది.
కొన్నాం, అప్పుడు మనకు తెలియదుగా కొన్నాము. అయితే బాగుంది. ఇది ఒరిజినల్స్ అండి. జనరల్గా ఇలాంటి శారీస్కి ఏంటంటే ఈ బ్లౌజులు రావు అంటారు, కానీ దీనికి బ్లౌజ్ కూడా వస్తుంది.
With blouse also.
With blouse కూడా వస్తుంది. ఐటమ్ చాలా బాగుంటుంది. మొత్తం 10 రంగుల మ్యాచింగ్ ఏమో ఉంటుంది. ఒక మినిమం 5 అయినా తీసుకోండి వీటిలో.
Yes sir.
5 అయినా చూడండి, ఒరిజినల్స్ అనమాట ఇవన్నీ
Pure original handlooms.
pure. ఇంకెవరి ఇష్టం వచ్చిన పేరు వాళ్ళండి. కొంతమంది గద్వాల్ అంటారు, కొంతమంది వెంకటగిరి అంటారు, కొంతమంది ఏదో రాజ్కోట్ అంటారు, కొంతమంది ఫ్యాన్సీ అంటారు. ఏదైనా అనుకోండి, బేసిక్ అయితే హ్యాండ్లూమ్, బేసిక్ అయితే హ్యాండ్లూమ్ కాటన్ బేసిక్ అయితే.
Handloom.
ఇది పళ్ళు, ఇది పళ్ళు అనుకుంటా, మనకు మన లెక్క ప్రకారం ఇది పళ్ళు అనుకుంటా.
Okay sir. పళ్ళు.
ఇంక శారీ అంతా కంప్లీట్ గా ఇదే వస్తుందండి. బ్లౌజ్ కూడా లోపల రన్నింగ్ లో ఉండొచ్చు. మనం ఓపెన్ చేస్తే ఈ ఫోల్డింగ్ లేదు, ఈ కాటన్ ఫోల్డింగ్ హ్యాండ్లూమ్స్ ఏమో మనకు వచ్చేసావు, మరి వాళ్ళు ఎట్టేస్తారో ఏమో మనకు అర్థం కాదు. ఇది కొంచెం సరిగా అమ్మా పక్కన పెట్టుకొని నిదానంగా రంగులు చూద్దాం మనం. వీళ్ళు బాబా రంగులు చూడండి అట్లా టిక్కులు పెట్టద్దు దయచేసి.
Yes sir.
ఈ 5 రంగులు కావాలి, ఆ 5 రంగులు కావాలని టిక్కులు పెట్టద్దు. ఏదైనా 5 రంగులు పంపిస్తాను.
ఏవో ఒక 5.
అన్ని చూసారుగా, అన్ని బాగానే ఉంటాయి. ఏమైనా 5 రంగులు పంపిస్తాను. సో ఈ ఐటమ్ వచ్చేసరికి మనం ఇస్తున్నాం ఎంతో తెలుసా? కేవలం 499 రూపాయలు మాత్రమే.
సో 499 ఓన్లీ అనమాట.
ఎస్, 499 రూపీసే. వీటిలో మాత్రం మీరు లాభం దంచేసుకోండి, ఏం పర్వాలేదు. బయటికి వెళ్తే ఇది 1500 అమ్ముతారు నాకు తెలుసు. వీటిలో ఖచ్చితంగా మీరు ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళైతే బతిమలాడద్దండి. నా దగ్గర తీసుకెళ్ళే ఐటమ్ బతిమలాడ అమ్మద్దు, డిమాండ్గా అమ్ముకోండి. ఈ ఐటమ్ మాత్రం ఖచ్చితంగా 800 900 అమ్ముకోండి, ఏం పర్వాలేదు. బయట ఎక్కడా దొరికిన ఈ రేటుకి అవ్వడేవాడు. సో నేను ఇస్తున్న ప్రైస్ 499 రూపాయలు మాత్రమే.
Yes sir.
చూసారా, అన్ని special గా.
Yes sir. All colours.
So ఈరోజు కొంచెం ఫ్యాన్సీ వెరైటీస్ కంటే కూడా మనం కొంచెం పట్టు అను ఇట్లా షేర్ చేసినట్టున్నాము, కొంచెం డిఫరెంట్ ఐటమ్ షేర్ చేసాం.
Orange, green, Krishna blue, peacock, పట్టు, డిఫరెంట్ ఐటమ్ షేర్ చేసాం.
ఎందుకంటే అన్ని రకాలు మన దగ్గర ఉంటాయని మీకు తెలియాలి కదా. సో కొంచెం ఆన్లైన్ లో మాత్రం కొంచెం ఫాస్ట్. వైట్ శారీస్ ఉన్నాయి కదా, వైట్ శారీస్ కూడా షేర్ చేద్దాం. క్రిస్మస్ వచ్చేసింది కదా, New year కూడా వస్తుంది.
Yes sir.
వైట్ శారీస్ అయితే చాలా రకాలు తెచ్చేసానండి. కొంచెం బ్యాక్ వెళ్ళి మేడం, మీరు complete white sari video release అయింది మన దాంట్లో ఒకటి రిలీజ్ అయింది.
ఒకటి రిలీజ్ చేసాం అంతే.
కంప్లీట్ గా వైట్ శారీస్ వీడియో కావాలంటే కొంచెం వెనక్కి వెళ్ళి వైట్ శారీస్ వీడియో కూడా వాచ్ చేయండి, చాలా రకాలు పెట్టాము. ఫస్ట్ స్టోన్ లేనిది దీంట్లో రెండు రకాల వెరైటీస్.
రెండు పెట్టాం, ఇక్కడే పెట్టాం రెండు.
యాక్చువల్ గా వైట్ శారీస్ లో ఒక 15 డిజైన్స్ దాకా ఉన్నాయి. 250 నుంచి స్టార్టింగ్ 15 డిజైన్స్ దాకా ఉన్నాయి. సో కానీ ఈ రోజు ఒక 2 డిజైన్స్ షేర్ చేస్తున్నాను, ఒక 2.
ఒక 2
సో ఒకటి స్టోన్ ఉన్నది, ఒకటి స్టోన్ లేనిది.
వితౌట్ స్టోన్, విత్ స్టోన్ అయితే మీకు 2 డిజైన్స్ అయితే ప్రెజెంట్ షేర్ చేస్తున్నాం. కానీ ఒక
ఇది స్టోన్ లేనిది వచ్చేసరికి 450 రూపాయలండి.
కింద పైపింగ్ సిల్వర్ వర్క్.
ఫుల్ వర్క్ వస్తుంది. 450, ఇది నెట్ రేటు 450 రూపాయలు స్టోన్ లేనిది. సో ఇదే ఐటమ్ కి స్టోన్ వస్తే 500 రూపాయలు. సో రెండు రకాల ఐటమ్స్ అనేది మీకు షేర్ చేస్తున్నాను, రెండు సూపర్ గా ఉంటాయి.
500 రూపాయలు.
సో మీకు ఏది కంఫర్ట్ గా ఉందనుకుంటే అది బుక్ చేసుకోండి.
Yes sir.
సో ఇది వచ్చేసి ఒక బండిల్కి 10 శారీస్ వస్తాయి. కంగారు పడద్దు, 10 తీసుకోవాల్సిన అవసరం లేదు, మినిమం 3 తీసుకోండి. హోల్సేల్ మీరు అమ్ముకునే వాళ్ళు కాబట్టి మినిమం 3.
Minimum 3.
మీ ఇష్టం, 5 కావాలా, 10 కావాలా, 20 కావాలా. ఈ రోజు ఒక ఆమె వచ్చింది అచ్చంగా వైట్ శారీస్ డిజైన్ కి ఒక 24 డిజైన్ 24 శారీస్ తీసుకెళ్ళింది.
సూపర్.
అంటే ఆ వాంటెడ్ అది. సో మీకు కూడా వాంటెడ్ అలానే ఉంటే తీసుకోండి.
అవును.
ఇదే డిజైన్ కావాలా, 10 కావాలా, 20 కావాలంటే పంపిస్తాను.
Okay sir.
లేదన్నా ఒక 5 చాలు అంటే 5 పంపిస్తాను. మినిమం అయితే 3 తీసుకోవాలి. చూడండి, ఇది వర్క్ లేకుండా ఉంటుంది, 450 రూపాయలు.
మినిమం 3. స్టోన్ లేకుండా వర్క్.
ఇది వర్క్ వస్తుందండి, ఇది 500 రూపాయలు. సో రెండు డిజైన్ షేర్ చేసా.
Yes sir.
మళ్ళీ ఒక 2-3 డేస్ ఆగి కంప్లీట్ గా వైట్ శారీస్ వీడియో ఒకటి రఫ్ ఆడించేద్దాం. చాలా ఉన్నాయి డిజైన్స్. మళ్ళీ రేపు వస్తుంది కొత్త పార్సల్.
Okay sir.
White లోనే ఇంకా కొత్త మోడల్స్. సో అది అను ఇంత ముందు వచ్చిన అన్ని కలిపి కంప్లీట్ మళ్ళీ ఒక వీడియో ఇస్తాను. సో చూసారు కదా ఈరోజు స్పెషల్ వీడియో. మళ్ళీ మీకోసం డైలీ స్పెషల్ అప్డేట్స్ వస్తూనే ఉంటే ఛానల్ మిస్ అవ్వద్దు, అలాగే మన వీడియో కూడా మిస్ అవ్వద్దు.
Yes sir.
మళ్ళీ నెక్స్ట్ మరొక స్పెషల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాం మరి. Surat Bombay Discount Store, Guntur city market.
Thank you so much sir.